నలుదిక్కులు ఎన్డీటీవీకి స్వాగతం. మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలో ఉన్నాం. మనతో పాటుగా సిపిఐ పార్టీ జిల్లా సమితి సభ్యులు ఎస్.కె నాగులమీరా గారు ఉన్నారు. ఎస్.కె నాగులమీరా గారు జూలూరుపాడు మండలంలో ఉన్నటువంటి సమస్యలపై, అనేక సమస్యలపై ఎంతో పోరాటం చేసి కొన్నిటిని సాధించారు. ఇంకా మరి కొన్ని ఉన్నాయి. ఆ కొన్నిటిని అంటే ఏ విధంగా సాధిస్తారు, ఏ విధంగా ముందుకెళ్తారో వారి మాటలోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి నాగులమీరా గారు.
నమస్తే అండి.
మీరు చేసినటువంటి అంటే మీ పోరాటాల వల్ల కొన్ని అంటే పథకాలు వచ్చినాయి, అంటే అభివృద్ధి పనులు జరిగినాయి. అదేవిధంగా కొన్ని కుంటిన పడ్డట్టుగా అనిపిస్తుంది.
ఓకే,
వాటి గురించి అంటే ఏ విధంగా ముందుకెళ్తారు అనేది మా ప్రేక్షకులకు చెప్పగలరు.
ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలో ఉన్నటువంటి ప్రధాన సమస్య ఏంటంటే, ఇక్కడ నలభై రెండు వేల మంది పబ్లిక్ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో పబ్లిక్ టాయిలెట్స్, బస్ షెల్టర్ లేదని చెప్పి అనేక సంవత్సరాల నుంచి ఒక పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితిలో భాగంగా ఈ మధ్యకాలంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రామ్దాస్ నాయక్ ఎమ్మెల్యే గారు వచ్చి శంకుస్థాపన చేయడం జరిగింది. అది శంకుస్థాపన చేశారు కానీ నామమాత్రంగానే మిగిలింది. మరి ఇప్పుడు అది ఎందుకు పరిష్కారం కావాలనేది ఒకసారి అంతా కూడా ఆలోచించాల్సిన అధికారులు అయితేనేమి లేకపోతే ప్రభుత్వ యంత్రాంగం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది ప్రధాన సమస్య. అదేవిధంగా ఇక్కడ ప్రధాన సమస్యకి ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే వృద్ధులు, వికలాంగులు, మహిళలు, అదేవిధంగా అనేక మంది అనేక రకాల విద్యార్థులు, అనేక రకాల ప్రజలు ఇక్కడ ఉండటం వల్ల ఈ సమస్య ప్రధానంగా మారింది. అయినప్పటికీ కూడా ప్రభుత్వ అధికారులు మళ్ళీ దీన్ని పక్కన పెట్టినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంకా ఇంకొక చెప్పాలంటే ఇంకో ప్రధాన సమస్య ఉంది. జూలూరుపాడు మండలంలో ఒక వెయ్యి మంది రైతులు, వెయ్యి మంది హమాలీలు పనిచేసేటువంటి ఈ యొక్క ప్రాంతంలో మార్కెట్ యార్డు, శాశ్వత మార్కెట్ యార్డ్ని ఏర్పాటు చేసినామని చెప్పి మన పేపర్లలో, పత్రికలు అన్నింటిలో కూడా రావడం చూసాం. మూడు కోట్ల ముప్పై లక్షలు పెట్టి ఇక్కడ మార్కెట్ యార్డ్ శాంక్షన్ అయిందని చెప్పారు ఈ ప్రాంతంలో. కానీ అది కూడా ఇంతవరకు ఎలాంటి స్టార్ట్ అయినటువంటి పరిస్థితి కనబడట్లేదు. మరి ప్రభుత్వం అధికారులు వీటి మీద ఎందుకు దృష్టి పెట్టట్లేదని నేను ఈ ఛానల్ ద్వారా ప్రభుత్వాన్ని, అధికారులను ప్రశ్నిస్తా ఉన్నా.
అదేవిధంగా నాగులమీరా గారు, మీరు మెయిన్ సమస్య పబ్లిక్ టాయిలెట్స్ నిర్మించాలని చెప్పేసి గత మాజీ ఎమ్మెల్యే రాములు నాయక్ గారు ఉన్నప్పుడు మీరు అక్కడ దీక్షలు కూడా, రిలే దీక్షలు కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది.
రిలే దీక్ష.
మరి అప్పుడే రాములు నాయక్ గారు వచ్చి మీకు ఒక హామీ ఇచ్చారు.
అవును.
మరి ఇప్పుడు రాములు నాయక్ గారు వెళ్ళారు, మన రామదాస్ గారు వచ్చారు.
అవును.
మరి రామదాస్ గారి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత రామదాస్ గారు ఏమంటున్నారు?
అంటే రామదాస్ నాయక్ గారి దృష్టికి తీసుకెళ్ళిన వినతి పత్రం ఇచ్చినాం, అదేవిధంగా ఆయన గారితో ఫోన్లో మాట్లాడినాం అనేక సార్లు. దాని అనంతరం వచ్చి ఇక్కడ అధికారులతో మాట్లాడి దాన్ని శంకుస్థాపన చేయడం కూడా జరిగింది. ఆ శంకుస్థాపనకి నన్ను కూడా ఇన్వైట్ చేశారు, అధికారులు వచ్చారు, ఎంపీడీఓ గారు అంతా వచ్చి కూడా శంకుస్థాపన చేశారు. అయినప్పటికి కూడా మళ్ళీ అది అట్లనే కుంటి పడిపోయింది. మరి ఎందుకు అనేది ఇంతవరకు కూడా ప్రభుత్వం ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, లేకపోతే ప్రజాప్రతినిధులు కూడా, ఇప్పుడు అంటే ప్రజాప్రతినిధులు లేకపోవడం ఇది ఒక మైనస్. ఈ వైరా నియోజకవర్గంలో రామదాస్ నాయక్ గారు ఒక్కళ్ళే ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఎందుకంటే అందరి పదవి కాలాలు అయిపోవడం ఇది ఒక దురదృష్టకరం. కాబట్టి ఇకనైనా రామదాస్ నాయక్ గారు మళ్ళీ ఒక్కసారి దీన్ని కదిలిచ్చి ఇప్పటికైనా శాశ్వతంగా ఈ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఖచ్చితంగా ఈ మరుగుదొడ్లు, తర్వాత బస్ షెల్టర్ ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
అదేవిధంగా నాగుల్ మీరా గారు, మీరు ఇక్కడ జులూరుపాడులో అంటే ఏనుకూరుతో పాటుగా లింకు లేకోకుండా శాశ్వత మార్కెట్ ఉండాలనే పోరాటంలో సిపిఐ పార్టీ కీలక బాధ్యత వహించింది.
అవును.
దీనిపై అంటే ఇప్పుడు ఎందుకు ఇట్లా కుంటిన పడాల్సి వచ్చింది? ఆ దీనిపై మీరు ఎవరెవరి దృష్టికి తీసుకెళ్లారు ఈ సమస్యను? అంటే వెయ్యి మంది హమాలీలు కావచ్చు, అదేవిధంగా మన మండల రైతులే కాదు, ఇంకా చుట్టుపక్కల ఉన్న రైతులు కూడా ఇక్కడికే వచ్చి ఆ పత్తిని సేల్ చేసుకునేటటువంటి పరిస్థితి ఇక్కడ బాగా నెలకొంది.
అవును. ఓకే.
మరి దీనిపై ఏ ఏ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు? అంటే ప్రజాప్రతినిధుల దృష్టికి ఎవరెవరి దృష్టికి తీసుకెళ్లారు? వాళ్ళు ఏం చెప్పారు?
ఇక దీని మార్కెట్ యార్డ్ గురించి అఖిలపక్షం ఆధ్వర్యంలో సిపిఐ, సిపిఎం, తెలుగుదేశం, కాంగ్రెస్, అదేవిధంగా కాంగ్రెస్ ని ఇన్వైట్ చేసాము, ఆ రోజు రాలేదు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, అదేవిధంగా ఎమ్మెల్యే పార్టీ వాళ్ళు అంతా కూడా అన్ని రకాల పార్టీ నాయకులంతా కూడా మేము ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ఆ కమిటీ ఆధ్వర్యంలో మంత్రి గారిని కలవటం, అదేవిధంగా కలెక్టర్ గారిని కలవటం, ఇట్లా అనేక కార్యక్రమాలు చేసినాం. చేసినప్పటికి కూడా ఇది కొంతకాలం మేము పోరాటాలు చేస్తా ఉన్న నేపథ్యంలో రోడ్డెక్కి ధర్నాలు చేయటం, ఈ యొక్క వీళ్ళకి అంతా అంటే రైతులు, రైతులతో పాటు హమాలీలు, వర్కర్లు వీళ్ళంతా కూడా అంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ రైతులేమో వేరే వేరే ప్రాంతానికి పోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఈ కూలీలేమో ఇక్కడ నుంచి ఖమ్మం హమాలీ వర్కర్లు ఖమ్మం పోయి పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే ఇట్లా జరుగుతుంది. మూడు కోట్ల ముప్పై లక్షలు పెట్టి ఏదైతే ఇది శాంక్షన్ చేశారో మరి దీన్ని వెంటనే ఏర్పాటు చేయడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఒక వెయ్యి మంది హమాలీలు, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు, పక్క ప్రాంతాల వాళ్ళందరూ కూడా ఈ మార్కెట్ యార్డ్కి వచ్చి మా ప్రాంతం కొంచెం అభివృద్ధి చెందుతుందనే ఆలోచనతోటి ప్రజలందరూ కూడా వెహికలతోటి ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి ప్రభుత్వం దీన్ని పట్టించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మేము మంత్రి గారిని కలిసినాం, ఎమ్మెల్యే గారిని కలిసినాం, అందరిని కలిసినా కూడా ఇది ఇంకా స్టార్ట్ కాలేదు. ఇక దీన్ని గురించి మళ్ళీ పెద్ద ఎత్తున అఖిలపక్ష పార్టీ ఆధ్వర్యంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ లీడ్ తీసుకొని ఈ యొక్క ఉద్యమాన్ని మళ్ళీ సా కొనసాగిస్తామని చెప్పి నేను మీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను.
అండి, మనకి షేక్ నాగుల్ మీరా గారు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు అటువంటి ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేయకుంటే భవిష్యత్తులో అంటే అఖిలపక్షాల పార్టీలే కాకుండా కుల సంఘాల నాయకులను కూడా కలుపుకొని పెద్ద ఎత్తున సమస్యల పరిష్కారం కోసం ఎన్నో ఉద్యమాలు చేస్తామని చెప్పేసి తెలిపారు. అదేవిధంగా ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరైనా సరే అధికారులు కానీ పట్టించుకొని ఈ సమస్యలను అతి త్వరగా పరిష్కార దశగా అడుగులు వేయాలని మనం కూడా కోరుకుందాం.